Kakinada జిల్లా peddapuram స్థానిక వాసవి కన్యక పరమేశ్వరి ఆలయంలో మహామృత్యుంజయేశ్వర స్వామి వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. వాసవి కన్యక పరమేశ్వరి ఆలయ ప్రాంగణం వద్ద ఉత్సవాల్లో భాగంగా 5000 మందికి అన్నప్రసాద వితరణ చేశారు. ఆలయ కమిటీ అధ్యక్షులు మట్టే శ్రీనివాసరావు, ఇతర కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత ఏడాది ఇదే రోజున ఆలయం నందు మహామృత్యుంజయేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగిందని, దానిలో భాగంగా మార్చి 15వ తేదీ నుండి ఆలయం నందు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సెక్రటరీ శ్రీరామ్ ప్రకాష్, గోపాల్, పాలకుర్తి రాజేష్, గొల్లపూడి సునీత, కాళ్ళ వెంకటేష్, అద్దేపల్లి చిన్నబాబు, వేముల రామకృష్ణ, తాలూరు ప్రసాద్ వేల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కన్యకా పరమేశ్వరి అమ్మవారు పునర్నిర్మాణం జరిగి ఏడాది సందర్భాన దీంట్లో కంచి మహాస్వామి శ్రీ కామాక్షి దేవి సమేత మృత్యుంజయేశ్వర స్వామి వారి విగ్రహాన్ని peddapuram ప్రజలకి వారు సిద్ధంగా ఇవ్వడం జరిగింది. అది గత ఏడాది ఇదే రోజున ప్రతిష్ఠ జరిగింది. అది అంగరంగ వైభవంగా ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. మళ్ళీ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా మా వాసవి కళ్యాణ్ కన్యకా పరమేశ్వరి దేవస్థానం మా యొక్క సభ్యులు, ఆర్యవైశ్య సభ్యులు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిన్న కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజున అన్న వితరణ జరుగుతుంది. సుమారు 5000 మందికి స్వామివారి యొక్క ప్రసాదాన్ని పంచడం జరుగుతుంది. అందరూ భక్తులందరూ ఎంతో భక్తిశక్తులతో నిలవించి ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మట్టే శ్రీనివాసరావు, peddapuram అండి. నేను ఆర్యవైశ్య సేవా సంఘం peddapuram అధ్యక్షుడిగా చేస్తున్నాను. ఇది ఏదైతే ఇక్కడ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం ఉందో 100 సంవత్సరాల చరిత్ర పైగా ఉన్నటువంటి గుడి ఇది. దీన్ని కొద్దిగా అవసాన దశకు వస్తే దాన్ని పునర్నిర్మింప చేయాలన్న ఉద్దేశంతో లలిత ఎంటర్ప్రైజెస్ వారి సహకారంతో, ప్రసాద్ బాబు గారు, శ్రీనివాస్ గారు, లలిత ఎంటర్ప్రైజెస్ ఎండి గారి సహకారంతో, పుర ప్రజల సహకారంతో, ముఖ్యంగా ఆర్యవైశ్య సేవా సంఘం సహకారంతో 2.5 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ నిర్మించి ఒక సంవత్సరం అయిన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రథమ వార్షికోత్సవాన్ని చేస్తున్నాము. ఆ సందర్భంగా 15వ తారీఖు నుండి మొదలైనటువంటి ఈ పూజలన్నీ కూడా నిన్నటితోటి సమాప్తమైన తర్వాత ఈరోజు సుమారుగా 5,000 మందికి అన్నప్రసాద వితరణ చేయడం అనేటువంటి జరుగుతుంది. వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. అంతేకాకుండా కామాక్షి సమేత మృత్యుంజయ స్వామి వారు ఇక్కడ ఎక్కడ ఎంతటి రోగాన్నైనా సరే పరిష్కరించేటువంటి శక్తి సామర్థ్యాలు ఉండేటువంటి దేవాలయంగా ప్రసిద్ధి. అందువల్ల కంచి స్వామి వారు స్వయంగా వారి చేతితో ఇచ్చినటువంటి ఆ లింగాన్ని పురస్కరించుకుని కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. అనేక ఉపాలయాలు, లలితాదేవి, శంకరాచార్యులు, సీతారామ లక్ష్మణ మధ్య ఆంజనేయ స్వామివారు, బాబావారి temple కూడా ఇక్కడ నిర్మించి పురప్రజలు అందరూ సహకారంతో అత్యంత అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో అనేక వందలాది వేలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని ధన్యులవుతున్నారు.